జై జై కాంగ్రెస్. గండ్ర సత్తన్న గారి నాయకత్వం, గండ్ర సత్తన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై సేవాలాల్, జై జై సేవాలాల్. నిన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలు అవాకులు చవాకులు మాట్లాడినటువంటి సందర్భము, డీబీఎడ్ థర్టీ ఎయిట్ కెనాల్ ద్వారా వచ్చినటువంటి మా ప్రియతమ నాయకుడు గండ్ర సత్తన్న గారు చేసిన అభివృద్ధి కార్యక్రమంపై మొన్న మేము ప్రెస్ మీట్ పెట్టి మరి రమణారెడ్డి గారిని మరి ఏం చేశారు మీరు అని చెప్పి మేము అడగడం జరిగింది. దాని విషయంలో నిన్న ప్రెస్ మీట్ పెట్టిన బీఆర్ఎస్ కార్యకర్తలు మరి అదే ఇంగ మహేందర్ కానీ మరి అంకం రాజేందర్ గారు కానీ, అధ్యక్షుడా మీరు ఏ పార్టీలో స్టార్టింగ్ నుంచి ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీలో నుంచి ఏ పార్టీలోకి పోయిండ్రు, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇదే గండ్ర రమణారెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు అనేది వాస్తవము. కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయి. మరి నువ్వు అభివృద్ధి కార్యక్రమాలు చేయలేక నీకు చేతగాక మరి నువ్వు దేనికోసం పోయినావు? నీ గుట్టలు చెట్లు నీ పుట్టల కోసము, నీ పుట్టల కోసము, వాటి కోసము వీటి కోసము నీ అభివృద్ధి కార్యక్రమం పోయి నీ భూములు జాగాలు కాపాడుకోవడం కోసం పోయి నువ్వు పార్టీ మారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రమించినటువంటి వాళ్ళను విడిచిపెట్టిపోయి నువ్వు ఈరోజు పోయి ఏ ఏ ఒక్కరిని ఉద్ధరించినావో మీరు చెప్పాలి ఫస్ట్.
మేము నీ ఎంబడి ఉండి మేము కార్యకర్తలుగా ఉండి మీకు అన్ని విధాల ఓట్లు కానీ ప్రతిదీ చేసుకుంటూ వచ్చినాం మేము. ఈరోజు మిమ్మల్ని నేను ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఏ అభివృద్ధి చేయలేదు మీరు అని చెప్పి, నిజంగా అభివృద్ధి చేయలేదు కాబట్టి నిజం నిజం నిజంగా చెప్తాం. అభివృద్ధి చేయకపోతే చేయలేదని చెప్పినాం. కానీ ఈరోజు మా సత్తన్న అభివృద్ధి నాయకుడు, అభివృద్ధి ప్రదాత. అందుకోసమే నీ దగ్గర ఉన్న కార్యకర్తలు నీకు దగ్గర కో కొలలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మేము కూడా అందరం ఉన్నాం నీ దగ్గర. మరి నీ ఎంబడి ఉన్న కార్యకర్తలు మా సత్తన్నతో ఎందుకు వచ్చిండ్రు? మరి అభివృద్ధి ప్రదాత ఎవరో ఒకసారి గుర్తుపెట్టుకోండి. నాలుగు పిలికలు ఉన్నాయి, మీ నాలుగురే ఉన్నారు మీరు ఇప్పుడు. మరి వంద పిలికలు ఉన్న కార్యకర్త నాయకుడి నువ్వు ఈరోజు నాలుగు పిలికలను పెట్టుకొని మమ్మల్ని అంటే ఎట్లా చెప్పండి? మరి మీరే అభివృద్ధి ప్రదాతలు అయితే, మీరే రైతులకు అన్ని విధాలా చేసినటువంటి కార్య నాయకుడివే అయితే, అన్ని విధాలా చేసిన ప్రజలకు సంక్షేమ పథకాలు అన్నీ పెడితే మరి నీ ఎంబడి ఈ నాయకులు ఎందుకు ఉండరు? మా సత్తన్న దగ్గర ఎందుకు వచ్చిండ్రు? మరి గుర్తుపెట్టుకోండి. అది అనేటప్పుడు మా సత్తన్న నాయకుడు, నేను మా సత్తన్న దగ్గర ఏం లేదు, నాయకుడి దగ్గర ఏం లేదని చెప్పి ప్రలోభాలు పలుకుతున్న ఇంగ మహేందర్ గారు, మరి నీకేమున్నదో చెప్పు. నీకాడ నీకు నీకేమున్నది? మీ నలుగురే ఉన్నారు ఇక. మరి మీ నలుగురితోని ఏం అభివృద్ధి జరగ సాధ్యమవుతుంది? ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని రమణారెడ్డి గారు మీరు కూడా ఈ నలుగురిని ఉసుగొలిపి మా సత్తన్నను ఏదో రకంగా బురద చల్లాలనే ఆలోచన చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఈ నలుగురితోనే మీ నలుగురితోనే అభివృద్ధి సాధ్యం కాదు. సముద్రం ఇది, కాంగ్రెస్ పార్టీ సముద్రం. సముద్రాన్ని వదిలిపెట్టి పోయినావు నువ్వు, నువ్వు మోసం చేసినావు, కార్యకర్తలను మోసం చేసింది నువ్వు. నువ్వు దగ్గులు బాజివి, నీ ఆస్తుల కోసం, నీ ఐశ్వర్యాల కోసం, నీ కోసం పోయినావు నువ్వు. ప్రజలను వదిలిపెట్టి, రైతులను వదిలిపెట్టి, ప్రజా సంక్షేమాలను వదిలిపెట్టి నీ ఆస్తుల కాపాడు కోసం పోయినావు. కాపాడుతారు కార్యకర్తలను ఉసుగొలిపి మా సత్యాన్ని మీద బుదలదల్లే వివరం చేస్తాం.